ముప్పై రెండు మొదటి రెండు వచనాలు ఎన్ఎల్టీ చూద్దాం. యోబు తన దృష్టి యందు తాను నీతిమంతుడై ఉన్నాడని ఆ ముగ్గురు మనుషులు తెలుసుకొని అతనికి ప్రత్యుత్తరం చెప్పుట చాలించిరి. అప్పుడు రాము వంశస్థుడును బూజీయుడును బరకేలు కుమారుడునగు ఎలీహు యోబు దేవుని కంటే తానే నీతిమంతుడైనట్లు చెప్పుకుంటూ చూసి అతని మీద బహుగా కోపగించెను. మరియు యోబు యొక్క ముగ్గురు స్నేహితులు ప్రత్యుత్తరం ఏమీ చెప్పకయే యోబు మీద దోషం మోపి మోపినందుకు వారి మీద కూడా అతడు బహుగా కోపించెను. ఇంగ్లీషులో చూద్దామా?
Job's three friends re- refused to reply further to him because he kept he kept insisting on his
Because he kept insisting on his innocence.
on his innocence.
You see the forgiveness? బూడిదలో కూర్చున్నాడు. బూడిదలో కూర్చున్న తర్వాత చెప్పాల్సిన మాట ఏం చెప్పు? నీవు బూడిదలో కూర్చో, ఓల్డ్ టెస్ట్మెంట్ అని దేనికి గుర్తు చెప్పాలి? రిపెంటెన్స్. బూడిదలో కూర్చున్న తర్వాత ఏం చేయాలి? That's it. యోబు అదే చేశాడు. వాళ్ళ స్నేహితులు ఏమన్నారంటే, this man you see, ఈయన పాపిని మాత్రం ఒప్పుకోడు. బూడిదలు కూర్చున్న తర్వాత ఓల్డ్ టెస్ట్మెంట్ ఏం చేయాలంటే పాపాన్ని ఒప్పుకోవాలి. కానీ ఓల్డ్ టెస్ట్మెంట్కి రివర్స్ స్టేజ్లో ఇతను ఏమన్నాడంటే, బూడిదలో కూర్చుంటే పాపాన్ని ఒప్పుకోరు, బూడిదలో కూర్చుంటే నీతిమంతుడని ఒప్పుకోవాలని ప్రూవ్ చేసిన వ్యక్తి.
Amen, amen, amen.
You see the power of forgiveness. Old టెస్ట్మెంట్లో అసలు ఇట్లాంటి స్టోరీ లేదు. ఓల్డ్ టెస్ట్మెంట్లో బూడిదలో కూర్చున్న వారందరూ కూడా డస్ట్లో కూర్చున్న వారు, వాళ్ళు ఏం స్లాక్ సాక్ క్లాత్ ఏమంటారు, గోనె సంచి కట్టుకున్న తర్వాత వాళ్ళు ఏం చేసేవారు చెప్పండి? ప్రభువా మమ్మల్ని క్షమించు. దానికి ఒక డెఫినేషన్ ఏముందంటే ఓల్డ్ టెస్ట్మెంట్ అయితే ప్రభువా మమ్మల్ని క్షమించు, మా పితరులు తప్పులు చేశారు క్షమించు, ప్లీజ్ రిమెంబర్, ప్లీజ్ రిమెంబర్ అని వాళ్ళని దేవుణ్ణి బతిమలాడేవారు. యోబు ఒక్కడేమన్నాడు తెలుసా? బూడిదలో కూర్చొని ప్రభువు నన్ను క్షమించాడు, అసలు నా విషయంలో నన్ను పాపిగా ఆయన ఏ రోజు ఎంచలేదు, ఆయనకి ఉన్న నాకు ఉన్న రిలేషన్షిప్ అలాంటిది. He was keep on insisting on his innocence.
Insisting on his innocence.
నేను ఇన్నోసెంట్ని, నేను తప్పు చేయలేదంటే వాళ్ళ స్నేహితుడు ఏమన్నాడు తెలుసా? అంటే దేవుడు తప్పు చేశాడా? దేవుడు ఎప్పుడైనా చూసావా అన్యాయస్తుడికి? పాపం చేసిన వాడికి దేవుడు శిక్షిస్తాడు కానీ నీతిమంతుడు శిక్షిస్తాడా? నువ్వు బూడిదలో కూర్చొని కూడా ఇన్నోసెంట్ అంటావేందయ్యా? క్రీస్తులో కూర్చున్న తర్వాత నువ్వేమనాలి చెప్పాలి?
I'm righteousness of God. నేను నీతిమంతుణ్ణి అని సిలువలో పశ్చాత్తాపడ్డ తర్వాత ఆ కన్ఫెస్ చేయడం కరెక్టా రాంగా? ప్లీజ్ చెప్పాలి. ఓకే, చిన్న చిన్న మాట నేను ఒక పాస్టర్ గారికి చెప్తా ఉన్నా. ఈ యోబు సిరీస్ అంతా విని ఆయన బెంబేలెత్తిపోయి, ఏంది అది అంతా అడ్డగోలుగా ఉన్నది, ఇది అసలు నువ్వు చెప్పే స్టోరీ అంతా అంటే విరుద్ధంగా ఉన్నది అన్నట్టు ప్రజలు అంటారంటే, నేను సింపుల్గా చెప్పిన. ఒక చిన్న పాపి ఉన్నాడు, లేదు లేదు ఒక అన్యజనుడు ఉన్నాడు, ఒక పాపి ఉన్నాడు. ఓకే సార్, ఒక అన్యజనుడు ఉన్నాడు, పాపి ఉన్నాడు. వాడు రక్షణ పొందలేదు. వాళ్ళు హిందువులు బొమ్మలకు మొక్కుతారు, సరే, వాళ్ళు ఏదో వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క విశ్వాసం బట్టి వాళ్ళు చేస్తారు. బట్ అయితే క్రిస్టియన్ అయితే కాదు, మారు మనసు లేదు, బ్యాప్టిజం క్రీస్తు అసలు అయితే ఫ్రెష్ పాపి. ఓకే, అతని దగ్గరికి వెళ్ళావు, సువార్త చెప్పాలి. అయితే ఏమని సువార్త చెబుతావని అన్నా నేను. యేసుప్రభువారు దేవుడండి, మరి ఆయన మన కోసం చనిపోయారు, పాతి పెట్టబడ్డారు, దేవుడైన వాడు. మన పాపములు అనేవి ఒకటి మనస్సాక్షి ఉంటుంది కదా, అందులో నుంచి మనం బయటికి రాలేమని సంథింగ్ are the other ఏదో చెప్పేశావు. అతన్ని చెప్పిన తర్వాత ఏమని చెబుతావు అంటే, మరి దేవుడు మన పాపాలని క్షమించారండి అని అంటాం. మరి యేసుప్రభు దేవుడని ఎవరైనా ఒప్పుకుంటే పాపాలు క్షమించబడతాయి అని ఉన్నది. అప్పుడు ఏమని చెబుతావు అంటే, నువ్వు యేసుప్రభు వారు నమ్ముకో, మరి నీవు పాపని ఒప్పుకో, ఆ తర్వాత నీ పాపములు కడుగుబడితే తిరిగి నువ్వు దేవుని యొక్క రాజ్యంలో ఒక మెంబర్గా ఉంటావు, బ్యాప్టిజం పొందు అని చెప్పినప్పుడు అతను ఏమన్నాడంటే, సరేనండి, మరి నేను మారు మనసు పొందుతాను, రక్షణ పొందుతాను, నేను పాపని ఒప్పుకుంటాను అని అన్నాడు. ఎందుకంటే ఇతను మారు మనసు ఇంకా పొందలేదు. ఇది బిఫోరు బ్యాప్టిజం, బిఫోరు రిపెంటెన్స్, ఇది సిలువకి సిలువని యాక్సెప్ట్ చేయక ముందు ఇది. ఓకే, అయితే ఈ వ్యక్తి ఏమన్నాడంటే, ప్రభువా యేసయ్యా thank you, నన్ను క్షమించినందుకు వందనాలయ్యా, మరి నన్ను నా పాపాలని క్షమించండి, నా పితరుల పాపాలని క్షమించండి, నీ రక్తం చేత నన్ను కడిగి శుద్ధీకరించి నీ రాజ్యంలోకి నన్ను చేర్చుకో, నాలోకి రా ప్రభువా అని అన్నాడు. ఇది ఎప్పుడు బ్యాప్టిజం? నేను అదే క్వశ్చన్ ఏమన్నాడంటే, ఇది అంత చెప్పి నేను ఒక మాట అన్నాను. నేను ఏమన్నానంటే, అయ్యా ఇప్పుడు పశ్చాత్తాపడక ముందేమో పశ్చాత్తాపడం పడమని చెప్పావు, పాపం ఒప్పుకోమని చెప్పావు, ఒప్పుకున్నాడు, పాపం క్షమించబడ్డదా అన్న. అవును క్షమించబడ్డదండి అన్నారు. గ్యారంటీ అన్న. గ్యారంటీ అండి. మరి అతను పాపి అని అంత గ్యారంటీ ఏంటి? ఆయన రక్షణ పొందలేదు ఇంతకీ, కానీ పాపి అని నమ్మకం ఏంటి, గ్యారంటీ అంటే ఆయన పాపి అండి, యేసుప్రభువారిని నమ్ముకోలేదు అన్న. కరెక్టే, నమ్ముకోలేదు యేసుప్రభువారిని. ఇప్పుడు పాపి కాబట్టి ఒప్పుకున్నాడు. ఇమ్మీడియట్గా ఒప్పుకోగానే ఏం జరిగింది?
చెప్పాలి. పాపం ఇప్పుడు పాపం ఒప్పుకోనప్పుడు ఏమన్నావు? పాపి కాబట్టి పాపం ఒప్పుకోమన్నావు. పాపం ఒప్పుకున్న తర్వాత యేసుక్రీస్తుని రక్షణ పొందిన తర్వాత, బ్యాప్టిజం పొందిన తర్వాత, సిలువలోకి వచ్చినాక, చర్చికి వచ్చిన తర్వాత ఏమనాలి? అప్పుడు కూడా నువ్వేం చెబుతున్నావు యోబు స్నేహితులాగా? పాపము. అందుకే యోబు ఏమన్నాడంటే, నేను బూడిదలో కూర్చొని ఉన్నా, నేను పశ్చాత్తాపంలో ఉన్న తర్వాత మళ్ళీ నన్ను పాపాను అంటే ఏంది? అంటే నేను క్రీస్తుకు ముందు ఉన్నానా, క్రీస్తు తర్వాత ఉన్నానా అని చెప్పి వాళ్ళ స్నేహితులతో వాదించడం మొదలుపెట్టాడు. ఈరోజు నువ్వు ఇక్కడ కూర్చొని ఉన్నావు, నీ బ్యాప్టిజం ఎప్పుడు పొందావు? ఇరవై సంవత్సరాలు అయింది కదా, అంతేనా? ఓ పది సంవత్సరాలు అయిందా, ఐదు సంవత్సరాలు అయిందా, సంవత్సరం అయిందా, లేకపోతే నిన్న అయిందా? నీవు బ్యాప్టిజం పొందక ముందు, పశ్చాత్తాప పడక ముందు, పాపం ఒప్పుకోక ముందు నువ్వు పాపివి. అది ఒప్పుకున్న తర్వాత యువతలకు వస్తే అవతల ఉన్నప్పుడేమో పాపి అని ఒప్పుకున్నావు, యువతలు ఉన్నప్పుడు కూడా పాపి అంటే అది ఏ ఏ ఎలాగ క్యాలిక్యులేట్ చేస్తారు? ఇప్పుడు యేసుప్రభువారిని నమ్ముకున్నప్పుడు ఏమన్నావు? మరి ఒప్పుకున్న తర్వాత ఏమనాలి? మరి ఆ తర్వాత నువ్వు నీతిమంతుడు అని చెప్పిన తర్వాత మళ్ళీ నీకు టెస్ట్ వచ్చింది, ఇప్పుడు ఏమంటున్నావు మళ్ళీ? అది అందుకని యోబు ఏమన్నాడంటే, నాకు ఈ ప్రాబ్లం రాకముందు నేను నీతిమంతుణ్ణి, ఈ ప్రాబ్లం వచ్చినాక కూడా నేను నీతిమంతుణ్ణి. మీకు తెలియడానికి నేను నా ప్లేస్ ఎక్కడంటే క్రీస్తు అనబడిన బూడిదలో నేను కూర్చొని ఉన్నాను. You must know, no matter what's the situation around you, నీ చుట్టూ నీ సిచ్యువేషన్ ఏంటి అన్నది నువ్వు మర్చిపో, నువ్వు ఎక్కడ ఉన్నావన్నది ఇంపార్టెంట్. ఎంతమందికి అర్థమైంది ఈ సినారియో? క్రీస్తుకు ముందు ఏమనాలి? రక్షించక ముందు, రక్షించబడక ముందు ఏమనాలి? రక్షించబడిన తర్వాత మరి రోజు ప్రేయర్ ఏముంటుంది చెప్పు? ఇంక మరి ఎందుకు వస్తాయి ఆన్సర్లు? Please, it's a simple simple test. నేనేమంటున్నానంటే క్రీస్తు నమ్ముకున్న తర్వాత నువ్వు చేసేటి అన్నీ కూడా జ్ఞానము లేని పనులు కాబట్టి వాటిని ఏమంటారంటే మిస్టేక్స్ అంటారు. ఏమంటారు? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు కొంచెం చదువుకున్న వాళ్ళు కాబట్టి నాకన్నా. ఓకే, అయితే మీరు టీచరు మీకు చదువు చెబుతుంది మామూలుగా అయితే చెప్పిన తర్వాత ఒక మాట అంటుంది టీచరు, నానా రేపు ప్రాక్టికల్స్ ఉంటాయి, మరి ఎన్ని రోజులు చెప్పినవన్నీ కూడా మనము ల్యాబ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది అని అంటారు. అప్పుడు మేడం చెప్పిందంతా కూడా నిజమా కాదా, నిజమా కాదా, వాస్తవమా, వీడి బుర్రకెక్కిందా లేదా ఎప్పుడు తెలుస్తుంది చెప్పండి? ప్రాక్టికల్ ల్యాబ్లో తీసుకుపోయిన తర్వాత, అరే నానా ఈ క్లోరిక్విన్ అదో ఇదో ఏదో కలపమంటారు కదా, బస్సును పొగలు వచ్చినట్టు ఏమైతే చెప్పండి? కళ్ళు పాడైతాయి. మేడం చెప్పి బోర్డు మీద చెప్పేటప్పుడు అందరు తలకాయ ఊపారు, అవునా కదా? ఏ పాస్టర్ గారు మేము రెండు చేతులు అంటే చప్పట్లు కొట్టబోతుంది అన్నాడు, కానీ చేతులు రెండు చేతులు పెట్టి చప్పట్లు కొట్టారు. పాస్టర్ గారు చెప్పి అర్థమైందా అంటే అర్థమైంది బ్రదర్, భలేటోడి నువ్వు. ఓకే సరే ల్యాబ్లోకి పోదాం పదా అని యోబుని తీసుకుని పోయారు. ల్యాబ్లో బొంగని ఏమన్నారు?
మేడం ఇది ఎప్పుడు చెప్పిందిరా, ఇది ఎప్పుడు చెప్పింది, ఈ పరిస్థితి అది అది అరే అరే నీ దగ్గర అక్కడ నోట్బుక్లు తీయడము అనేవి నడవు. ఒకవేళ తీసినా అప్పటికప్పుడు నువ్వు వెతికితే మిస్టేక్స్ ఎక్కువ చేస్తావు, ఎందుకంటే ఏ పేజీ ఎక్కడ రాసావో తెలియదు. సో థియరీ చెప్పేటప్పుడు అందరూ తొలగుతారు, కానీ మేడం పర్టికులర్గా ప్రాక్టికల్స్కి తీసుకెళ్ళాలి. ల్యాబ్కి తీసుకుపోగానే ఏమవుతుంది చెప్పండి? చెప్పాలి, పొగలే, ల్యాబ్ అంతా పొగలు వస్తాయి. దేనికి రీజన్ ఏంటి? ప్రాక్టికల్లో నువ్వు ఎక్కడ కూర్చున్నావని యోబు అడిగితే నేను ఇన్నోసెంట్ని, ఆయన బ్లడ్లో కూర్చొని ఉన్నాను, ఆయన నన్ను నీతిమంతుడిగా చేశాడని చెప్పాడు. In trouble confess that I am innocent. దేవుడు నన్ను ఇన్నోసెంట్ అన్న తర్వాత నేనెవరు దాన్ని మార్చడానికి అన్నాడు యోబు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడే నన్ను ఇన్నోసెంట్ అన్న తర్వాత నేనెవరు దాన్ని మార్చడానికి? నేను ఇంతకుముందు చెప్పాను, ఇక్కడే ప్లేస్లో ఈస్టర్ రోజు ఒక మాట చెప్పాను, గుడ్ ఫ్రైడే రోజు. పొరపాటున నీవు క్రీస్తు చేత రక్షించబడిన తర్వాత మళ్ళీ పాపంలోకి పోయి పాపం చేసి అందులోకి నరకం పోతాన్నా పోనీయదు ఆ బ్లడ్. అలాంటి ప్రిజర్వేషన్ చేయగలిగిన బ్లడ్ అది. You see the place where you stand, ఎక్కడ నిలబడ్డావన్నది ఇంపార్టెంట్. The place, అక్కడ నుంచి నువ్వు మాట్లాడే ప్రతి మాట రికార్డ్ అవుతుంది.